కాలంలో రోడ్లు వేసినా మొత్తం నాశనం అయిపోతాయి, చల్లా చెదరైపోతాయి, డబ్బు నిరుపయోగం అవుద్ది, రోడ్డు స్టాండర్డ్ ఉండదు. వేసిన కాంట్రాక్టర్ లంచం దొబ్బేశాడని అనుకుంటారు. కాబట్టి దాన్ని లేకోకుండా చేద్దాం. ఏమన్నా ముందు మీకు ఇబ్బంది లేకుండా ఉండేటట్టు చేద్దాం. అవన్నీ ఏముంది, పెద్ద ఇబ్బంది కాదు.
ముందు ముఖ్యంగా ఏమైందంటే డోర్లన్నీ పగిలిపోయి ఉన్నాయి.
అవి చేద్దాం, అవన్నీ ఇచ్చారు. నేను ఆనందపడ్డ రోజు అదొకటి నా లైఫ్ లో. ఎవరైతే అడుగులు అందరూ బయటకు వేసారో ఆ రోజు ఉంది.
అదే
దానికంటే ఇప్పుడు కామన్ మ్యాన్ ఏం ఆలోచిస్తారు, ఏం జరుగుతుంది? మీ వ్యాపారస్తులు ఏమంటారు, వ్యాపారం మీ వల్ల ఇబ్బంది ఏమి ఉండదు, ఎందుకంటే మీకు సవ్యంగా సాగిపోతుంటే ఎవరు ఏమడగరు.
మా డివిజన్లోకి 3 సార్లు వచ్చారండి మా ఏరియాలో.
ఇప్పుడు కాలనీకి వెళ్ళాం, కాలనీ వాళ్ళందరూ రోడ్లు, దోమలు, డ్రైన్లు అండి, లైట్లు అండి, వాళ్ళ కోరికలు తీర్చలేదు. కానీ విచిత్రం ఏంటంటే నేను ఏ కాలనీకి కూడా హామీ ఏమి నేను చేయగలిగింది చేస్తానని ఎలక్షన్ ముందు చెప్పా.
అది దాన్ని చేయడానికి ట్రై చేసి చేయడమే.
అది కూడా ఇప్పుడు కూడా అదే చెప్పాను. ఇప్పుడు మీ మౌలిక వసతులకి ఇబ్బంది లేకుండా చేస్తాను. అన్ని రోడ్లు వేసేయడానికి నా దగ్గర ఏం మంత్రదండం లేదు, అదంతా డబ్బుతో కూడుకున్న పని.
అదే.
ప్రభుత్వం అక్కడి నుంచి వచ్చేది అందరికీ సమానంగా, అది అంతేగాని ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఎక్కువ ఇప్పుడు 1000 కోట్లు ఎత్తైనా కానీ ఏలూరు మొత్తం అవ్వవు, ఇప్పుడు జరిగే పని కాదు కదండి.
జనానికి ఇబ్బంది లేకుండా ఉంటే చాలండి. అయ్యేది కాదు.
నేనేది ఎంతవరకు అవుతాయి అంతవరకు చేసి పెడతాం, మిగతాది మీరు చేస్తారని నమ్మకంతో మీరు చేసుకోవాలని చెప్పి ఎక్కువగా ఉంటుంది. నేను ఏంటనేది వాళ్ళకి తెలిసినప్పుడు ఈ ముగ్గురు చేసే ప్రచారాన్ని ఎందుకు నమ్ముతారు?
ఎన్ని రేట్లు వేసుకున్నా సరిపోదు.
అంతే కదా. నాకు ఎప్పటి నుంచో డెప్త్ నుంచి వాళ్ళతో రిలేషన్షిప్ ఉన్నప్పుడు కులం ఎక్కడ పనిచేయదు. వాళ్ళ ముగ్గురు గురించి కులం అంతా మారిపోయే పరిస్థితి ఎక్కడా లేదనే సంగతి నాకు తెలుసు. అందుకే నేనేం దాని గురించి అసలు నేను పట్టించుకోవాలా, స్పందించకూడదు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers Shopping Mall, main Bazar, Eluru.